నేను ఈరోజు చూపించబోయేది పండు మిర్చి నిల్వ పచ్చడి అండి. ఈ పచ్చడి మనం సంవత్సరంలో మన పండు మిరపకాయలు ఎప్పుడు దొరుకుతాయో అప్పుడు ఈ పండు మిర్చి పచ్చడి అనేది పట్టుకుంటామండి. ఇది కూడా సీజనలే. నాకు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ పంపించారు, అందుకని నేను ఈ సడన్గా నాకు ఇవి వచ్చాయి. సో నేను ఇది నీట్గా క్లీన్ చేసుకొని నేను ప్రిపేర్ చేసుకుందామని అది చేస్తూ మీకు కూడా చూపిస్తే బాగుంటుందని ఈ పచ్చడి మీకు చూపిస్తున్నాను. నేను ఇట్లా పైన లోపల మొత్తం మిరపకాయలు ఒక టబ్లో పోసుకొని పాడైపోయినవన్నీ తీసేసానండి. బాగాలేనివన్నీ తీసేసి చక్కగా బాగుండేటివన్నీ నేను కొలత వేసుకొని నేను ఈ బకెట్లో వేసుకున్నాను. ఇట్లా పైన మనకి కాడలు ఉన్నప్పుడే మనము నీట్గా వాటర్తో వాష్ చేసుకోవాలండి. అవి తీసేసి వాష్ చేసుకుంటే పచ్చిమిర్చి పండు మిర్చి చెడిపోతుందండి. సో ముందుగా బాగా ఉన్నప్పుడే మనం ఇట్లా వాటర్ వేసుకొని మనం క్లీన్ చేసుకొని కొంచెం సేపు పొడిగుడ్డ మీద మనం ఆరబెట్టుకోవాలి. చూడండి నేను ఎట్లా కలిపానో అలా నీట్గా పైకి కిందకి అట్లా అని మనం పొలంలో కోసినప్పుడు చాలా డస్ట్ వస్తుంది కదండి, ఆ డస్ట్ అంతా క్లీన్ అయ్యేదానికని నేను ఇట్లా వాటర్లో వేసి క్లీన్ చేసుకుంటున్నాను. ఇట్లా పైకి కిందకి 2-3 సార్లు కడుక్కున్నామంటే నీట్గా ఆ డస్ట్ అంతా పోతుందండి. డస్ట్ పోయిన తర్వాత మనం తీసి వేరే కంటైనర్లో వేసుకోవాలి. ఒక టబ్లో వేసుకొని చక్కగా వన్ బై వన్ నీట్గా తుడుచుకొని పెట్టుకోవాలండి. ఇది చేసే ప్రాసెస్ కొంచెం నిదానంగా చేయాలి, హడావిడిగా చేయొద్దండి. ఇట్లా ఒక నేను పల్చటి క్లాత్ తీసుకున్నాను. క్లాత్ తీసుకొని నేను ఇలా నీట్గా తుడుచుకొని ఇట్లా వన్ బై వన్ నీట్గా తుడుచుకొని ఇట్లా పక్కన పెట్టుకుంటున్నానండి. ఇట్లా పక్కన పెట్టుకొని మనం ఒక టవల్లో ఆరబెట్టుకోవాలి. ఈ నిల్వ పచ్చళ్ళు ఎప్పుడూ కూడా కొంచెం నిదానంగా చేసుకుంటేనే బాగా కుదురుతాయండి. హడావిడిగా చేసుకుంటే మనకి కొలతలు అవన్నీ కొంచెం కరెక్ట్గా ప్రాసెస్ మనం ఫాలో అయితేనే మన పచ్చళ్ళు నీట్గా సెట్ అవుతాయి అన్నమాట. నేను ఇట్లా ఒక టవల్ తీసుకొని ఆ టవల్ మీద ఇట్లా ఆరబెట్టుకున్నాను. ఇంట్లోనే నీడన ఆరబెట్టుకున్నానండి. ఒక టేబుల్ మీద ఇట్లా ఆరబెట్టుకున్నాను. మీకు చూపించేదానికి బాగుంటుందని ఒకే లైన్లో పెట్టాలండి. అలా మొత్తం ఆరిన తర్వాత తొడమలు తీసేసాను. పైన బాగా తొడాలు తీసేసి ఇట్లా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ కొలత వేసుకుంటున్నాను. నేను ఇది 2 kgs of పండు మిర్చికి కేజీకి 200 గ్రాములు చింతపండు తీసుకున్నానండి. నేను ఇప్పుడు దాదాపు 170 దాకా ఉండింది. సో నేను ఆ లెక్కన నేను చింతపండు తీసుకొని పైన మొత్తం పీచు అంతా తీసేసి ఇది కూడా ఎండబెట్టుకున్నానండి. పీచు కూడా ఎండబెట్టుకొని ఉప్పు కొలత నేను అంటే 200 అంటే దాది 150యే తీసుకున్నాను. కేజీకి 150 ఉప్పు తీసుకున్నాను. చాలా తక్కువ తీసుకున్నానండి. ఒక అర గ్లాస్ తగ్గించేసాను అన్నమాట. ఇట్లా ఆరబెట్టుకొని కొలతతో చేసుకుంటేనే మనకి పండుమిర్చి బాగా కుదరద్దండి. ఇట్లా ఇది కూడా ఆరబెట్టుకున్నాను, ఎండబెట్టుకున్నాను. చింతపండు ఉప్పు కొంచెం ఎండలో పెట్టిన తర్వాతే నేను గ్రైండింగ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇలా ఎండబెట్టిన కొంచెం మెంతులు కూడా వేసుకుంటామండి. మనకి మెంతులు కూడా కొంచెం ఒక పెద్ద టేబుల్ స్పూన్తో ఒక 1.5 టేబుల్ స్పూన్ దాకా తీసుకున్నాను. ఇలా తీసుకొని అవి కూడా పచ్చివేనండి, దీన్ని వేపడం ఏమీ లేదు. నేను ఇక్కడ పచ్చివే తీసుకున్నాను. అన్నీ మీకు చూపించేదానికని బౌల్లో పెట్టానండి. సో మనం చేసే ప్రాసెస్ని చూద్దామా మరి. ఇప్పుడు అన్నీ దగ్గర పెట్టుకొని ఒక మిక్సీ జార్ కూడా తీసుకోవాలండి. మిక్సీ జార్ని కూడా బాగా నీట్గా కడుక్కొని తుడుచుకొని ఒక 5 మినిట్స్ ఎండలో పెట్టుకున్నాక మనం ఆ మిక్సీ జార్ కూడా తీసుకోవాలి తడి లేకుండా. ఇప్పుడు మిక్సీ జార్లో ఫస్ట్ కొంచెం చింతపండు వేస్తున్నానండి. చింతపండు, కొంచెం ఉప్పు, పండు మిర్చి అలా కొంచెం కొంచెము వేసుకుంటూ కొంచెం ఎండొద్దండి. మనకి ఊరిన తర్వాత, చింతపండు ఊరిన తర్వాత మిరపకాయ లో వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్తోనే ఉప్పు వేయంగానే నీరు ఊరుద్ది అనమాట. ఆ నీరులోనే ఈ చింతపండు నానితే అప్పుడు ఆ టేస్టే చాలా మన అథెంటిక్ ఫ్లేవర్ వస్తుందండి. ఇంకా దీంట్లో చింతపండు, ఉప్పు, కొంచెం మెంతులు తప్ప దీంట్లో మనము నిల్వ పచ్చడికి మనం ఏమీ వాడము. ఈ పచ్చడిని మనం ఎన్ని రకాలుగా అయినా వాడుకోవచ్చు. దోసకాయతో కానీ, చింత తొక్కుతో కానీ, డిఫరెంట్ మన వెల్లుల్లి కారం కానీ ఎట్లా అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు ఆ చింతపండులో నేను కొంచెం ఉప్పు, కొంచెం కొంచెం మనకు అర్థమవుతుంది కదండి, నేను మొత్తం అట్లా వేస్తే ఇబ్బంది అవుతుందని నేను పండుమిర్చిని ఇట్లా నీట్గా కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకొని వేసినందువల్ల ఏమవుతుందంటే ఈక్వల్గా మనకి రొటేట్ అవుతుంది మిక్సీ జార్లో. మనకి ఈజీగా తొందరగా పని అవుతుంది అన్నమాట. మనం కాయలు కాయలుగా వేస్తేందంటే ఒక దగ్గర పెద్దదిగా సరిగ్గా అవ్వదు. ఈ దీంట్లో వేసామంటే నీట్గా అవుతుంది, స్పీడ్గాను అవుతుంది అనమాట పని. చూడండి, ఇట్లా అన్నీ నీట్గా నేను కోసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటున్నానండి. ఒక 2 టైమ్స్ వేసే బదులు 4 టైమ్స్ వేసుకున్నా మనకి పచ్చడి నీట్గా వస్తుంది అన్నమాట.
స్మూత్ పేస్ట్ లాగా నేను చేసుకోను, కచ్చా పచ్చాగా చేసుకొని నేను ఇప్పుడు ఏదైతే కంటైనర్లో నేను పెట్టుకున్నానో ఆ కంటైనర్లోనే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. అందుకనే డైరెక్ట్గా ఆ కంటైనర్లోకే నేను ఈ మిక్సీ చేసిన దాన్ని దాంట్లోకి షిఫ్ట్ చేసుకుంటానన్నమాట. చూడండి, ఇట్లా పైకి కిందకి అనగానే ఉప్పు చింతపండు అంతా ఈక్వల్గా కలుస్తుంది. ఇప్పుడు నేను మిక్సీ చేసుకుంటాను. మన అమ్మమ్మ వాళ్ళు, మన అమ్మ వాళ్ళు, అమ్మ నానమ్మలు ఉంటే మనకు అన్నీ పంపిస్తూ ఉండేవాళ్ళండి. వాళ్ళు తొందరగా <laughs> చనిపోతే అదేంటి మనకు అవన్నీ ఎవరిస్తారు? సో ఇప్పుడు ఈ జనరేషన్ మనం నేర్చుకున్న వల్ల మనం నేర్చుకున్నట్టు ఉంటుంది, ప్లస్ మీకు చూపించినట్టు ఉంటుందని నేను ఈ రెసిపీ చేస్తూ మీకు చూపిస్తున్నానండి. ఇట్లా కచ్చా పచ్చాగా చేసుకొని నేను వెంటనే ఇలా కొంచెం కొంచెంగానే ఈ జార్లోది దీంట్లోకి షిఫ్ట్ చేసుకుంటానండి. ఈ కంటైనర్లోకి షిఫ్ట్ చేసుకుంటానన్నమాట. చాలా ఈజీయేనండి. చాలా కష్టమేమో మనకి రానప్పుడు అన్నీ కష్టంగానే అనిపిస్తాయి. చాలా పెద్ద ప్రాసెస్ ఏమో, అమ్మో మనం చేయగలమా అని. నేర్చుకుంటే ఏదైనా చాలా ఈజీగా అనిపిస్తుందండి. ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇట్లా నేను స్లోగా వన్ బై వన్ ఒక స్లోగా చేసుకుంటూ నేను ఇట్లా స్పూన్ పెట్టుకొని తిప్పుకుంటున్నానండి. ఒక 2 టైమ్స్ అట్లా తిప్పుకుంటూ ఉంటే ఈక్వల్గా కలుస్తుంది అన్నమాట పచ్చడి. పచ్చడి కలిసిన తర్వాత మనకి కచ్చా పచ్చాగా మనకి ఆ చింతపండు ఉప్పు అంతా పడుతుంది. అట్లా మనం పచ్చడి అంతా రెడీ అయిపోద్దండి. చూడండి, లాస్ట్లో మీకు చూపిస్తాను చక్కగా నా పచ్చడి ఎట్లా అయింది అనేది. చాలా బాగా కుదురుతుందండి. నేను కూడా ఇది సెకండ్ టైం అండి చేయడం. లాస్ట్ ఇయర్ చేశాను, మళ్ళీ ఈ ఇయర్ చేస్తున్నాను. చాలా నీట్గా కుదిరిందండి నాకైతే. మెంతులు అయితే లాస్ట్లో చల్లుతానండి, నేను మిక్సీ జార్లో అయితే వెయ్యను. చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి. మీకు కొంచెం దొరికినా కూడా మీ ఈ సీజన్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చినప్పుడు మీరు ఈ వీడియో చూసి మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. మీరే చెప్తారు నాకు చాలా బాగా కుదిరిందండి అనేసి. ఇట్లా నేను నా పండుమిర్చి అంతా ఇలా కచ్చా పచ్చాగా చేసుకున్నానండి. చూస్తున్నారు ఎంత కళ్ళకి ఎంత కలర్ఫుల్గా భలే ఉంది కదూ, చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే దోశలోకి కారం చేసుకుంటాను, టమాటోతో చేస్తాను, దోసకాయతో చేస్తాను, చింత తొక్కుతో కూడా చేస్తానండి. కాంబినేషన్తో చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చళ్ళ. నేను కమింగ్ వీడియోస్లో నేను ఈ ఈ రా పచ్చడితో ఎన్ని రకాలుగా మిక్స్ చేసి చేస్తాను అనేది కూడా మీకు వీడియోస్ పోస్ట్ చేస్తాను. చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం మెంతులు కూడా వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక స్పూన్తో మొత్తం కలుపుతాను. ఇలా కలిపేసిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి లాస్ట్లో, మీకు ముందుగా చెప్పడం మర్చిపోయాను. ఇలా పసుపు కూడా వేసుకుని మొత్తం కలుపుకోవాలి నీట్గా. ఈక్వల్గా కలుపుకున్నాక నేను ఇంకొక లిడ్ పెట్టేసి పక్కన పెట్టేస్తానండి. టచ్ చేయని ప్లేస్లో కొంచెం ఎక్కడైనా అందరు పిల్లలకి కానీ పనోళ్ళకి కానీ టచ్ చేయకుండా ఉండే దగ్గర ఇది ప్రిజర్వ్ చేసుకొని పెట్టండి. పీరియడ్స్ అయినప్పుడు కూడా తాకొద్దంటారు నిల్వ పచ్చళ్ళని, అది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇట్లా నీట్గా ఒక పెట్టేస్తానండి. మళ్ళీ 3-4 డేస్ తర్వాత మళ్ళీ కలిపి పెట్టుకుంటాను. అప్పుడు వాటర్ ఫామ్ అవుతుందండి. అప్పుడు ఇంకా మంచి అరోమా స్మెల్ వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పండుమిర్చి నిల్వ పచ్చడి. ఇది రా అండి, లేదు అంటే మీరు మీ ఇంట్లో నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. పండుమిర్చి నిల్వ పచ్చడి చాలా టేస్టీగా కుదురుతుందండి. ఎవరైనా నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫర్ మోర్ నోటిఫికేషన్స్ కోసం. Please subscribe to my channel అండి. మరిన్ని కొత్త న్యూ అప్డేట్స్తో మీ ముందు ఉంటుంది మీ శోభ.